ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ మార్గశిర మాసంలో మహాలక్ష్మి అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే మీకు అందరికీ ముందుగా మార్గశిర మొదటి గురువారపు శుభాకాంక్షలు. మనకి మార్గశిర మాసం కూడా చాలా విశేషమైనది. ఈ మాసంలోనైతే మనము అమ్మవారిని అయ్యవారిని కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనము లక్ష్మీ పూజ అంటాము, కానీ విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పెట్టి పూజించుకుంటేనే అమ్మవారు ఎంతో సంతోషిస్తారంట. ఈ ఎన్ని గురువారాలు పడితే అన్ని గురువారాలు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ వ్రత ఈ పూజకైతే ఒక వ్రత కథ కూడా ఉన్నది. అది నెక్స్ట్ గురువారం అయితే మన హిందువుల పండుగగా అందరము ఆ గురువారం నాడు చేసుకుంటాము. అలాగే ప్రతి గురువారం కూడా మార్గశిర మాసంలో ముందుగా గణపతిని పూజించుకొని లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలు సహస్రనామాలు అవి చదువుకుంటే చాలా మంచిది. ఆ వ్రతము పడే గురువారం నాడు మాత్రం మనము షోడశోపచారాలు చేసుకొని ఇల్లు అంతా అలంకరించుకొని అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు అవి పెట్టుకొని ముందుగా గణపతికి కూడా షోడశోపచారాలు చేసి అమ్మవారి పూజ చేసుకొని మనకి ఏది వీలైతే అది నైవేద్యము. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, ఇన్ని పిండి వంటలు వండాలి, నేతిలోనే వండాలి అని. ఎవరి వారి వారి పద్ధతులను అనుసరించి వారి ఆనవాయితీ ప్రకారం అయితే పూజ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆ రోజు మనము ఈ వర మార్గశిర లక్ష్మీ వారపు వ్రత కథ అయితే ఇప్పుడు తెలుసుకుందాము. అది ఆ పూజ చేసుకుని కథ చెప్పుకుంటే చాలా చాలా మంచిది. అలాగే ఈ కథ విన్నా సరే చాలా విశేషమైన ఫలితము. ఇప్పుడైతే కథ అయితే మనము చెప్పుకుందాము. ఇది మొదటి గురువారము నేనైతే ఈ పూజ చేసుకున్నాను. వచ్చే గురువారం మనం అందరం పూజ చేసుకుంటాం కదా, అందుకని ఇప్పుడు ఈ కథ నేను చదువుతాను. మీరందరూ పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే వినండి. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్న తల్లి కాలం చేసింది. తరువాత ఆమె తండ్రి వేరొక వివాహం చేసుకున్నాడు. ఆ వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేయించుచు తాను హ్యాపీగా విశ్రాంతి తీసుకొని చుండెడిది. అలాగా కాలం గడుస్తున్న కొద్దీ సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు కూడా జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలని పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లం ముక్క ఇచ్చి ఇస్తుండేదంట ఆ బాబుని, అంటే ఆ తమ్ముణ్ణి ఆడిపించమని. ఇంటి పనులు చేయించు మరియు శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితికి విచారించి ఆ ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారంట. ఆ మాట విన్న సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజ చేసుకుంటూ ఉండేదంట. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం మొక్కను అమ్మవారికి నివేదన చేస్తూ ఉండేదంట. కొంతకాలంనకు సుశీలకు యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహం చేశారు.
ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయుచున్న శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోయాను. అంతా ఆ పుట్టింటి గల సిరి సంపదలు కూడా సుశీలతో వెళ్ళిపోయాను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తమ కోడల అదృష్టముని మెచ్చుకొని, అంటే అత్తింటి వారు అనమాట, ఆప్యాయముగా చూసుకొనుచుండిరి. కొంతకాలం నాకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారన్న వార్త తెలియవచ్చింది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడుగుగా అతను కూడా సమ్మతించెను. అంతా తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలియందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరిగి ప్రయాణం చేశాను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకొని చూసుకొనిన బంగారు నాణెములు గల జోలే కర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని గ్రహించి బాధతో ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత ఇంకొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువుగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణేలను జోలును పోగొట్టుకుని విషయం చెప్పి దుఃఖించెను. అంతా ఆ సుశీల మళ్ళీ దిగులు చెందకమని ఊరడించి మరలా సహాయము చేయతలిచి ఒక చెప్పుల జోలు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరహాలు కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయాను. మరలా దుఃఖించుచు అతని ఇంటికి చేరెను. కొంతకాలం తరువాత సుశీలకి ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ చెప్పి పె గుమ్మడికాయలో డబ్బులు పెట్టి ఇచ్చాను. ఒక తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చొని సద్ది తినుతుండగా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయిన. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు ఇంటికి బయలుదేరాను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలెనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళాను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయాలు తెలుసుకొని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలెనో అని తీవ్రముగా ఆలోచించి తను నిత్యము పూజించి శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగగలవని గ్రహించి తన సవతి తల్లిచే ఆ శ్రీ మహాలక్ష్మి వ్రతమును చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని కూడా తనతో పాటుగా అత్తింటికి తీసుకొని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి గురువారం వచ్చినది. నియమ నిష్టలతో సాయంకాలమున మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నదిగాన ఆ రోజు ఏమీనూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా భోజనము చేసెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి రో మరుసటి లక్ష్మీవారం చేయుదమని సుశీల చెప్పెను. రెండవ లక్ష్మీవారం సాయంత్రం కూడా ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకి నూనె రాసుకొనును. ఇది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారం చేసేదమని సుశీల చెప్పెను. మూడవ లక్ష్మీవారం సాయంత్రము ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయచ్చు తను కూడా తలదువ్వుకొనెను. సంధ్యా సమయం సమయముని కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి కూడా సుశీల విచారించెను. మరుసటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలచి ఆమెకు ఒక గృహాన కూర్చోపెట్టి బయట గడియ వేసెను. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకొనుచూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహ ద్వారము వద్ద వేసిరి. ఆకలికి తట్టుకొనలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినును. ఈ విషయం తెలిసిన సుశీల చాలా బాధపడెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారము వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెడలిపోయిన మంచి అవకాశం మరి దొరకదని గ్రహించి ఈసారి ఎట్లా అయినా తన సవతి తల్లితో పూజ చేయించవలెనని పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమ నిబంధనలు జ చేజారకుండా జాగ్రత్త పడింది. నియమానికి భంగము కలుగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజానంతరము ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించినది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయనప్పుడు నీ సవతి తల్లి కోపగించి చీపురతో నిన్ను కొట్టినది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనము స్వీకరింపలేనని చెప్పాను. దానికి సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపుమని ప్రార్థింపగా అటులనే అయిన అమ్మవారు పలికి నివేదనము స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరమునిచ్చాను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్ష్మీవారములు నియమనిష్టలతో పూజ చేసి శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదనము చేయుచు వారిరువురు కుటుంబములు సుఖ సంపదలతో ఆనందముగా ఉండిరి. ఇది మార్గశిర లక్ష్మీవారపు వ్రత కథ అన్నమాట. అంటే మనకి అమ్మవారు ఎలా అనుగ్రహిస్తుంది అనే విధానము మనము తెలుసుకోవాలి అంటే మనము ఏదైనా కథ రూపంలోన పురాణాలు అవి ముందుగా చదువుకోవాలి. ఈ వ్రత కథను ముందుగా తెలుసుకొని మనము మార్గశిర మాసానికి ముందుగానే తెలుసుకొని ఆమె ఎంత నియమనిష్టలతో వ్రతభంగం లేకుండా చేసిందో మనము కూడా అలాగే అమ్మవారిని వేకువజామునే లేచి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. పూజ చేసుకొని మనం అమ్మవారికి ముందుగా గణపతి పూజ తర్వాత అమ్మవారికి కూడా షోడశోపచారాలు పూజ చేసుకొని అలంకార ప్రియురాలు కనుక మనం కూడా అలంకారం చేసుకొని అమ్మకు అలంకారం చేసి మనము పూజ ఎంతో నిష్టతో చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం మనకి కలుగుతుంది. తప్పకుండా మీరైతే ఈ మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఆ రోజంతా మనం ఎంతో సంతోషంగా అమ్మవారి పూజ చేసుకుని అలాగే ముత్తైదువులు అందరము కూడి కూడా చేసుకుంటే చాలా మంచిది కూడా. అలాగే అమ్మవారికి హారతి కూడా మనము ఇచ్చుకోవాలి. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు కుంకుమలు పరిమళ ద్రవ్యం, పసుపు కుంకుమలు పరిమళ ద్రవ్యం సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనంపు సవకుల రవిక సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి.